వాళ్ళు నాన్న మీట్ అయ్యవా ఆయన ఏం చెప్పారు ఆ రోజు ఈవినింగ్ ఒక రెస్టారెంట్కి రమ్మన్నారు ఆయన చెప్పిన టైం కంటే అరగంట ముందే వెళ్ళి అక్కడ వెయిట్ చేశాను అర్జున్ ఎస్ సార్ హలో సార్ సో యూ లవ్ మై డాటర్ మీ అమ్మాయిని తెలిసి ప్రేమించలేదు నేను ప్రేమించే అంజనా మీ అమ్మాయిన తర్వాత తెలిసిందే నైస్ రిప్లై నేను ఏ ప్రశ్న అడగ తలుచుకోవట్లేదు నా సమాధానం ఫ్రాంక్ గా చెప్పనా సార్ ప్లీజ్ అందంగా ఉన్నావు అందంగా మాట్లాడుతున్నావు థ్యాంక్ యూ సార్ కానీ నువ్వు నాకు నచ్చలేదు నువ్వు మా అమ్మాయికి హెల్ప్ చేసావు అందుకు నీకు ఎలాంటి హెల్ప్ అయినా చేయడానికి సిద్ధంగా ఉన్నాను బాంబేలో నీకు ఇండస్ట్రీ సెటప్ చేసి ఇవ్వనా లేదా ఏదైనా పెద్ద కంపెనీలు ఉద్యోగం ఇప్పించినా నువ్వు ఏదైనా అడుగు నేను చేయడానికి రెడీగా ఉన్నాను కానీ మా అమ్మాయిని మాత్రం నీకు ఇవ్వలేను సార్ నేను చెప్పేది వినండి సార్ ఇదిగో వైజాగ్ టికెట్ ఖర్చులకి డబ్బు జాగ్రత్తగా తిరిగి వెళ్ళిపో అంజనా పద అంజనా నా నిర్ణయం నీకు బాధ కలిగించలేదు కదా లేదు నాన్న సార్ ఒకరు చూడగానే నచ్చుతారు మరొకరు చూసి మాట్లాడి వాళ్ళతో మూవ్ అయ్యాక వాళ్ళ క్యారెక్టర్ తెలిసాకే నచ్చుతారు నాకు కొంచెం టైం ఇవ్వండి సార్ అంచనా ప్లీజ్ ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా సార్ అది తెలుసా సార్ నా పవర్ ఏంటో నీకు తెలుసా ఆ రోజు రోడ్డు మీద జరిగిన కాల్పుల్లో వాళ్ళ నాన్న చనిపోయారు ఆయన ప్రాణాలతో ఉంటే ఆయన ఎలాగైనా కన్విన్స్ చేసి అంజనాన్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను ఆయన చనిపోయాక డిసైడ్ అయ్యాను ఇక అంజనా నాకు దక్కదని ఇక జీవితంలో నేను ఎప్పుడు తను డిస్టర్బ్ చేయనని సారీ చెప్పడం కోసం వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఓకే యు ఇక నుంచి నేను నిన్ను డిస్టర్బ్ చేయను ఏదేమైనా నేను నీ లైఫ్లో క్రాస్ చేయను ఈ సిచ్యువేషన్ నుంచి నువ్వు బయటపడాలి మళ్ళీ సంతోషం తిరిగి రావాలి నేను అంచనా ఒక నిమిషం నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అందుకు నువ్వు నాకు ఫేవర్ చేయాలి మా నాన్నని చంపిన వాణి నువ్వు జైలుకి పంపాలి నేను వాడి మీద కేసు పెడితే వాడు చాలా ఈజీగా బయటకు వచ్చేస్తాడు వాడికి అంత పలుకుబడి ఉంది నేనే ఆయన్ని చంపానని ఒప్పుకొని వాడు కోర్టులో సరెండర్ అవ్వాలి అప్పుడే వాడికి శిక్ష పడుతుంది నువ్వు వాడిని సరెండర్ చేయించగలవా ఆ పన్ను చేస్తే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను ఎవరు చూసి మాట్లాడి వాళ్ళ క్యారెక్టర్ తెలిసాకే నచ్చుతారు ఎప్పుడైతే గోవర్ధన్ మన లేని ప్లాన్ చేశాడు వాడి కంటే మనమే ముందుండాలి దీనికి నాకు టైం లేదు వాడు కార్ దగ్గరికి వెళ్తున్నాడు పండితి సార్ ఇప్పుడు చెప్పు నువ్వు పోలీసులకు సరెండర్ అయితే తను నాకు దక్కుతుంది వెంటనే వెళ్లి వాళ్ళ నాన్న చంపింది నువ్వేనని ఒప్పుకో కొట్టడం చంపడం తప్ప నీకు ఇంకేం తెలుసు ప్రేమించిన మధ్యతో కలవలేకపోయానని పిలువెళ్ళవా నువ్వు వచ్చావు చూస్తావు రముడా నువ్వు ఎంత పైతో నీ భయపడినావు నువ్వు బొక్కలు తయకుండా వదిలే పట్టావు త్రాస్మనికి ఏమైంది కాదు ఏమైందో చెప్పండి చెప్పనాహా అంటే నువ్వు లోపలికే వెళ్ళలేదా ఉంపును చూడగానే పటాసేసుకొచ్చి టపా కట్టాడని ఎడుతున్నావు ఏంట్రయినా కామసూత్ర బుక్ లో వెరైటీగా ఫోజలు ఇస్తున్నాడు ఎవరో దిష్టి తీసి పడేసి నిమ్మకాయతో లెమన్ రైస్ చేసుకుని తిన్నాడు ఓయ్ ఊరే దిష్టి పెట్టే లెవెల్లో సంపాదిస్తున్నావు కదా ఇంకెందుకే ఊరంతా దిష్టి తీసి పాడేసి నిమ్మకాయలు నాకడం కాళ్ళ వేళ్ళ పడైనా వంట చేయించుకుని తీసుకు వెళ్దాం కానీ నీకే కాళ్ళు చేతులు పడిపోయాయి ఇప్పుడు నేను ఏం చేయాలన్నా ఇప్పుడు ఈ భంగిమలు అవసరం అంటావా ఏంటి పళ్ళు తోనా ఎవరు అయితే ఆవిడతో అంటే ఇప్పుడు ఇలాంటి అవసరం నీకు ఈ ఇమ్మన్నారు మీ ఇద్దరు యాక్ట్ చేసిందా అటువంటి చోటు నాకు ఇష్టం బాపురే అది కాదు ఏంటిది వంట వార్పు

ఎలా ఇంకెప్పుడు చూడు చూడు నేను ఇంకా బతికే ఉన్నాను కానీ నేను ప్రతి క్షణం చేస్తూ బతుకుతున్నా తప్పు చేశాను అందరు అమ్మాయిలు చేసే అదే తప్పుని నేను చేశాను రమణ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ప్రేమించిన ధైర్యం వాళ్ళకి తెలియగానే చచ్చిపోయింది నేను నిన్ను పెళ్లి ఉంటే ఈరోజు రాణిలా ఉండేదాన్ని ప్రేమకు నేను చేసిన ద్రోహానికి పెళ్లి నన్ను శిక్షించింది కొండలో ఉన్నాను రమణ బయట వాళ్ళకే మా ఆయన ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ కానీ నిజానికి తన ఒక శాటిస్ట్ అమ్మాయి హింసించి సంతోషపడిన ఒక శాటిస్ట్ రోజు టార్చర్ పెడుతున్నాడు రమణ నా బాబుని చంపేస్తాడేమోనని భయంగా ఉంది మనసుకి దగ్గరైన వాళ్ళతోనే మనసు విప్పి మాట్లాడాలనిపిస్తుంది నేను చూడగానే మాట్లాడాలనిపించింది నా మీద నీకున్న కోపం నా బాబు మీద కూడా ఉంటుందా వీడిని చూడాలని లేదా ఒక్కసారి ఎత్తుకుని ముద్దు పెట్టుకోరమ్మనా తీసుకో తీసుకోరమ్మనా జాన్ ఫోన్ చేశాడు కాంగో నుంచి ఓ పార్టీ వస్తుందట జూహు ప్లాజాలో మీట్ అవుదాం అంటున్నాడు అక్కడొద్దు ఎక్కడ మీట్ అవ్వాలో నేను చెప్తాను ఫోన్ చేసే క్రమం చాలు చూడనా ఆ రోజు వాడిని తని తెరవేసిన మిమ్మల్ని కలవాలని మళ్ళీ వచ్చాడు ఏం కావాలరా నువ్వు సరెండర్ అవ్వాలి ఆ ముసులో నేనే చంపాను ఏ పోలీస్ అయినా కంప్లైంట్ చేసుకో పో ఈ కేసులో ఏ ఐ విట్నెస్ లేదు నీకు వ్యతిరేకంగా ఏ సాక్ష్యమూ లేదు నువ్వుగా నిజం ఒప్పుకొని సరెండర్ అయితేనే అర్థమైందిగా పో ఏంట్రా వీడితో మాట్లాడేది నువ్వు లేపేస్తా ఇంకెప్పుడైనా కనిపించావో నా చేత్తో నేనే నిన్ను నరికేస్తాను చికెన్ నరుకుతావా చికెన్ నరుకుతావా ఏంటి డ్రామాలా అక్కడ కోసుకుంటే చావరు ఈ మణికట్ట మీద కోసుకోవాలి అప్పుడే ప్రాణం పోతుంది కళ్ళు తెరు రేయ్ ఇద్దరు మాట్లాడంట్రా రే చూడు కాన్షియస్ గా ఉండు అమ్మాయి పేరేంటన్నావు అమ్మాయి పేరేంటన్నావు అంజనా తను కలిసావా తను కలిసావా ఏం చెప్పింది ఎక్కడికి కలిసావు నేను అనుకున్నట్టు రమణ మామూలు వ్యక్తి కాదు వాడు మల్టీ లెవెల్ తప్పులు చేస్తున్నాడు వాడు వెనక ఒక పెద్ద నెట్వర్కే ఉంది వాడు అంత ఈజీగా ఒప్పుకొని జైలు కొలుతాడనే నాకు నమ్మకం లేదు అంజనా నేను ఎలా భాయ్ అంజనా ఎలా ఉన్నా బాగున్నాను హాయ్ మీ నాన్నగారి గురించి పేపర్లో చదివాను నేను ఊళ్ళో లేకపోవడం వల్ల రాలేకపోయాను ఐమ్ వెరీ సారీ ఇట్స్ ఓకే సార్ ఎవరు చాలా స్మార్ట్ గా ఉన్నారు అర్జున్ ఇతన్ని నేను పెళ్లి చేసుకుపోతున్నాను హలో కాంగ్రెస్లేషన్స్ థ్యాంక్ యూ రిగూ ఉన్నప్పుడు ఒకసారి ఇంటికి వస్తాను బాయ్ అంజనా బాయ్ అర్జున్ బాయ్ సార్ బాయ్ ఏంటి ఆశ్చర్యంగా ఉందా ఎంత ఏడ్చినా చనిపోయిన మా నాన్న తిరిగిరారు ఎందుకు అనవసరమైన కోపాలు ఈ క్షణం నుంచి మన ఇద్దరూ సంతోషంగా ఉందా నీకు నేనేకా కావాలి నేను రెడీ అంజనా నాకు కోరిక ఉంది తీరుస్తా అర్జున్ నేను బైక్లో రోడ్ ట్రిప్ వెళ్ళాలి మా నాన్నని అడిగాను నాకు బైక్ నడపడం రాదు నీకు పెళ్ళైన తర్వాత నీ మొగుడుతో వెళ్ళు అన్నారు అందుకే నేను అడుగుతున్నాను వెళదామా అంజనా ఏం చెప్పాలి ఏం మాట్లాడద్దు పదవి